హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను గొలగమూడి వచ్చానండి. గొలగమూడి దగ్గర రోడ్డు మీద ఇలా పట్టలు వేసుకుంటారనమాట. లోపలకు చాలామంది ఉంటారు అక్కడ. ఇందిరమ్మ కాలనీ ఏదో అంటారు దీన్ని. చాలా పేదరికం అండి అసలు. వాళ్ళు ఇలా పట్టలు వేసుకొని ఉంటారు. చాలా ఇల్లులు ఉన్నాయి ఇక్కడ. అంటే ఒక్కొక్క ఏరియాలో, అంటే ఒక పెద్ద ఏరియా ఉంది, అది ఖాళీ స్థలం ఉంది, అక్కడక్కడక్కడ వేసుకుంటారు అనమాట. ఒక్కొక్క క్యాస్ట్ వాళ్ళు అట్లా అనమాట. బంజారా వాళ్ళని ఇట్లా అని, వెంట్రుకలు అమ్ముకునే వాళ్ళని అలా అలా ఉంటారు. నేను ఒక ఏరియా దగ్గర నిలబడుకున్నాను అనమాట ఈరోజు. చూడండి అన్నీ ఎలా ఉన్నాయో. గుడిసెలు గుడిసెలు కూడా కాదండి అవి. మామూలుగా వాళ్ళు ఎక్కడి నుంచో వస్తారనమాట. వచ్చి ఇక్కడే పనులు చేసుకొని ఇక్కడే ఉండిపోతారు. పిల్లలు గిల్లలు అందరూ అక్కడే ఉంటారనమాట. మళ్ళీ పనులన్నీ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు. ఈరోజు నేను అక్కడికి వచ్చానండి. ఈరోజు మన సంస్థ తరఫున డాక్టర్ సుజాత్ గారు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించమని చెప్పారు నాకు. సుజాత్ గారు, డాక్టర్ సుజాత్ గారు స్వీట్స్ కూడా ఇమ్మన్నారు. నేనేం చేశాను అంటే గొలగమూడి దగ్గరకి, ఇందిరమ్మ కాలనీ దగ్గరికి వెళ్తే బాగుంటుంది, అక్కడ చాలా పేదరికంలో ఉంటారు కదా జనం అని చెప్పేసి నేను అక్కడికి వచ్చానండి ఈరోజు. ముందు పిల్లలకి స్వీట్ ఇచ్చేసాను, ఎందుకంటే పిల్లలకి స్వీట్ అంటే చాలా ఇష్టం కదా. చూడండి ఎంత ఎంత సంతోషంగా తీసుకెళ్తున్నారో ఒక్కొక్కళ్ళు. అందుకు నేను ఏం చేశాను అంటే పిల్లల్ని నిలబెట్టేశాను అనమాట. ఫస్ట్ పిల్లలకి ఇచ్చేద్దాము స్వీట్స్ అని చెప్పి వచ్చి పిల్లలు నిలబడుకున్నారు. పిల్లలు నిలబడుకుని వాళ్ళందరికీ స్వీట్స్ ఇచ్చేసాండి. ఈరోజు చాలా జనం వచ్చేసండి, గుంపులు గుంపులుగా. నేను 100 పైన తీసుకెళ్ళా ప్యాకెట్లు. అంటే నాకు తెలుసు ఆ ఏరియాలో చాలామంది ఉంటారు, 100 తీసుకెళ్తే సరిపోవు అక్కడ. ఈరోజు 130 వరకు తీసుకెళ్ళాను ప్యాకెట్లు. సరే అని చెప్పేసి ఇంక అందరూ వచ్చేసారు. ఆ పక్కోళ్ళు ఈ పక్క అందరూ వచ్చేసారు. నాకైతే ఈరోజు భలే ఇబ్బంది అయిపోయింది అన్నదాన కార్యక్రమం. అందరు గుంపులు గుంపులుగా వచ్చేసారు, చేతుల నుంచి లాక్ అయిపోయారు లాస్ట్ నాకు దగ్గర అయితే. సరే అని చెప్పి ముందు పిల్లలు నిలబెట్టాను. పిల్లలు అన్నం ప్యాకెట్లు ఇవ్వలేదండి, మళ్ళీ ఇస్తాంలే అని చెప్పి ముందు పిల్లలు నిలబెట్టి స్వీట్స్ ఇచ్చేసాను. మీరు స్వీట్స్ తినిపా ఉండండి, తర్వాత మీకు కావాలంటే నేను మళ్ళీ మీకు ప్యాకెట్లు ఇస్తానని చెప్పాను. ముందు పిల్లలందరూ తీసుకెళ్ళిపోయారు. మళ్ళీ వచ్చారండి వాళ్ళు ప్యాకెట్ల కోసం మళ్ళీ వచ్చారు. ఏం నన్ను ఏం వదలలేదు వాళ్ళు, ప్యాకెట్ల కోసం మళ్ళీ వచ్చారు. తర్వాత పిల్లలకు స్టార్ట్ చేశానండి. వాళ్ళకు కూడా స్వీట్స్ ఇచ్చాను. పెద్దవాళ్ళు కూడా స్వీట్స్ ఇచ్చానండి. స్వీట్స్ ఇచ్చాను, మళ్ళీ అన్నం భోజనాల ప్యాకెట్లు ఇచ్చాను. ఎంతమంది చూడండి అసలు. అసలు వేరే ఏరియా వాళ్ళు కూడా వచ్చేసారండి పక్క, చాలా దూరంగా ఉంటారు. నా కారు చూసి, అంటే నేను ఒక్కొక్క ఏరియా వెళ్తానండి, ఎందుకంటే అందరినీ ఒకే దగ్గర అయితే నేను మేనేజ్ చేయలేను, అంత అన్ని ప్యాకెట్లు నేను తీసుకెళ్ళలేను. అందుకని నేను ఏం చేశానంటే ఒక్కొక్క ఏరియా, అక్కడ 4 ఏరియాలు ఉన్నాయి, ఒక్కొక్క ఏరియా అంటారు. వీళ్ళు ఏం చేశారు ఈరోజు నాకు ఈ ఏరియా వాళ్ళు భోజనాలు తీసుకుంటే వేరే ఏరియా వాళ్ళు కూడా వచ్చేసారండి. వచ్చేసి ఎక్కువ జనం వచ్చేసే వరకు నేనైతే పంచలేకపోయా అసలు ఈరోజు ఒక్కదాన్నే. మామూలుగా ఇంతమంది ఎప్పుడు ఇలా చేయలేదన్నమాట. నేనేం చేశానంటే పక్కన ఇంకొక ఆమె నిలబెట్టుకున్నాను. అమ్మ నేను స్వీట్స్ ఇవ్వలేకపోతున్నాను, నువ్వు ఉండు, నేను భోజనం ప్యాకెట్లను పెరుగు ప్యాకెట్లు ఇస్తూ ఉంటాను, బిర్యానీ ప్యాకెట్లు పెరుగు ఇస్తూ ఉంటాను, నువ్వు వచ్చి స్వీట్స్ ఇవ్వమ్మా అని చెప్పాను అనమాట. ఆమె అలాగే నిలబడుతుంది. లాస్ట్ ఆమె కూడా లేవండి పాపం.
పంచనామా కూడా లేవన్నమాట. నాకు డబ్బులు ఇసేసి వచ్చా. పాపం పోనీలే మనం అంతసేపు నిలబడుకున్నావు కదా, నువ్వు ఏదో ఒకటి తీసుకో అని చెప్పేసి డబ్బులు ఇసేసి వచ్చాను. అలా అలా అయింది ఈరోజు. భలే లాక్, ఎక్కువ మంది వచ్చేసే వరకు లాస్ట్ నేను పంచలు అయిపోయే వరకు నా చేతిలోంచి లాక్కెళ్ళిపోయాను, నేను ఏం చేయలేకపోయా అసలు అయితే. అంటే నాకు అనిపిస్తుంది వాళ్ళు ఎంత పేదరికంలో ఉన్నారో అసలు, అంత పేదరికంలో ఉండే అన్న భోజనం, ఒక భోజనం ప్యాకెట్ కోసం ఎంత దూరం నుంచి అయినా పరిగెత్తుకుంటా వస్తాను అనిపించింది నాకు. ఒకసారి కూడా కోపం, అప్పుడైతే నాకు కొంచెం కోపం వచ్చింది. నిలబడుకోరు సరిగ్గా, లైన్ నిలబడరు, మెయింటైన్ చేయరు. తర్వాత నాకు అనిపిస్తుంది తర్వాత, అయ్యో వాళ్ళు ఎంత మీద ఆకలి మీద ఉన్నారో పాపం, అందుకనే కదా ఎంత ఒక ప్యాకెట్ కోసం ఎంత దూరం నుంచి వస్తున్నారు పాపం అట్లా అనిపించింది. పిల్లలు వచ్చి పిల్లలు స్వీట్స్ ఇచ్చేసాను కదా, వాళ్ళు కూడా అదో చూసారా చూసారా పిల్లలు కూడా వాళ్ళు స్వీట్ ఇస్తే ఏం ఒప్పుకోరు. వాళ్ళు స్వీట్ తినేసిన మళ్ళీ వచ్చారనమాట, మళ్ళీ స్వీట్స్ అడుగుతున్నారు. నేను ఒకే స్వీట్ ఇచ్చేదని చెప్పి మళ్ళీ అందరికీ భోజనాలు ప్యాకెట్ ఇచ్చి పంపించేశాను. చాలా బాగా జరిగిందండి. నేను మాటల్లో పడి మర్చిపోయాను. సుజాత్ గారికి మన సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. వాళ్ళు ఎంతమంది ఈరోజు నిరుపేదల ఆకలిని తీర్చారు చూడండి, ఎంతమంది నిరుపేదల ఆకలిని తీర్చారు. ఇంకోసారి సుజాత్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నారు. వాళ్ళు మన సంస్థ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. కుట్టు మిషన్ దగ్గర నుంచి ఇప్పుడు నేను కొత్తగా కుట్టు మిషన్ సెంటర్ ఒకటి స్టార్ట్ చేస్తున్నానండి. ఎక్కడ అంటే కుడితిపాడులో స్టార్ట్ చేస్తున్నాను. కుడితిపాడు గ్రామంలో అక్కడ అడిగారనమాట నన్ను, అక్కడ మాకు ఒక కుట్టు మిషన్ సెంటర్ పెట్టండి మేడం, మేము నేర్చుకుంటామన్నాను. నాకు సుజాత్ గారు 2 కుట్టు మిషన్లు ఇచ్చారనమాట. అక్కడ డొనేషన్ చేశారు 2 కుట్టు మిషన్లు అక్కడ ఇమ్మని చెప్పేసి. అంటే రేపు మంగళవారం పెట్టుకుంటున్నానండి ప్రోగ్రాము. భగవంతుడి దయ వల్ల అక్కడ కూడా ఎంతోమంది నేర్చుకోవాలని నా ఆశయం అన్నమాట. ఇలా అక్కడక్కడ పెడుతూ ఉంటే బాగుండు, ఎంతోమంది నేర్చుకుని తమ కాళ్ళ మీద తాము నిలబడతారని నా ఉద్దేశం. అందుకని నేను ఎంత ఖర్చు అయినా వెనకాడకుండా అడిగిన వాళ్ళ దగ్గర అంతా పెడదాం అనుకుంటున్నాను. సరే, నా వీడియో చూసిన వాళ్ళకి అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. చూడండి వాళ్ళు తింటున్నారు చూసారా, ప్యాకెట్లు తీసుకెళ్ళి. నా వీడియో మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటే అంతవరకు నమస్తే.